హలో ఫ్రెండ్స్, నేను మీ Pallavi. Welcome to one more recipe. ఈరోజు రెసిపీ ఏంటనుకుంటున్నారా? మంచి చట్నీ చూపించబోతున్నానండి. దోశలోకైనా, ఇడ్లీలోకైనా, బోండా, వడ ఎందులోకైనా అద్దిరిపోతుందనమాట. సో చాలా బాగుంటుంది. మీకు ఏ బ్రేక్ఫాస్ట్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే దోశ, వడ, బోండా ఇవి మూడు అంటే చాలా ఇష్టం అండి. దోశలు ఎన్నైనా సరే తింటూనే ఉంటాను. అందులోకి మంచి చట్నీ కూడా ఉంటే ఇంకా అద్దిరిపోతుంది కదా. సో ఈ చట్నీని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ చట్నీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి కొన్ని పల్లీలు వేసుకొని రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసి మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, వేయించి పెట్టుకున్న పల్లీలు, అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకొని నూనెలో మంచిగా వేయించుకోవాలి. ఇవన్నీ పప్పులు వేగిన తర్వాతే టమాటా వెల్లుల్లి వేసుకోండి. ఇవి మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోండి. కొద్దిగా పసుపు కూడా వేసుకోండి, స్కిప్ అయిపోయిందనమాట. సో ఇవన్నీ వేసుకున్నాక కలుపుకున్నాక కొద్దిగా చింతపండు కూడా వేసేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని గ్రైండ్ చేసుకొని తాలింపు పెట్టేసుకోవడమేనండి. వీలైనంత వరకు వాటర్ అడ్జస్ట్ చేస్తూ గ్రైండ్ చేసుకోండి, మంచిగా గ్రైండ్ అయిపోతుంది అనమాట. సో దీనికి తాలింపు పెట్టేసుకుంటే మనకి వేడి వేడి టమాటా చట్నీ రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఒకసారి ట్రై చేయండి. నాకైతే ఇది దోశలకైతే చాలా ఇష్టం అనమాట. మీకే బ్రేక్ఫాస్ట్ ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల recipes, chutney recipes, breakfast recipes ఉన్నాయండి. మీకు టైం ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.